ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డెబ్బై కోట్లతో దొరికిన MRO, రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆదాయానికి మించి దాదాపు డెబ్బై కోట్ల చర స్థిరాస్తులు కూడబెట్టిన కేసులో కడప తహసీల్దార్ సిద్ధార సిద్ధాల శివప్రసాద్ను విజయవాడ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఆదివారం అరెస్ట్ చేశారని ఏసీబీ ఏఎస్పీ సౌమ్యలత తెలిపారు. ఆయనకు నెల్లూరు ఏసీబీ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిందని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన శివప్రసాద్ అనతి కాలంలో కోట్లకు అధిపతిగా ఎదిగారు. తిరుపతి, రేణిగుంట, కడప ప్రాంతాల్లో కోట్లాది రూపాయల విలువ చేసే భూములు, మాల్స్, ఫ్లాట్స్, భవనాలు, అపార్ట్మెంట్లు సమకూర్చుకున్నారు. దీనిపై ఫిర్యాదులు అందడంతో విజయవాడ అవినీతి నిరోధక శాఖలోని సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బృందం శనివారం రంగంలోకి దిగింది. పీలేరు, తిరుపతి, రేణిగుంట, బంగారుపాలెం, కడప ప్రాంతాల్లో సోదాలు చేశారు. ఈ సోదాల్లో దాదాపు డెబ్బై కోట్ల మేర స్థిర చరాస్తులు ఉన్నట్లు గుర్తించారు. తాజాగా రాష్ట్రంలోని అన్ని జాతీయ బ్యాంకులకు కూడా ఏసీబీ అధికారులు లేఖలు రాశారు. శివప్రసాద్, ఆయన భార్య మాధవి, బంధువులు బినామీ పేర్లతో ఎక్కడైనా అకౌంట్లు ఉంటే వెంటనే లావాదేవీలు ఆపి ఖాతాలను సీజ్ చేయాలని ఆ లేఖలో పేర్కొన్నారు. అలాగే సోమవారం నుంచి బ్యాంకు లాకర్లు పరిశీలించడానికి ఏసీబీ అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే తహసీల్దార్కి సంబంధించిన బినామీల జాబితా తెప్పించుకున్న ఏసీబీ అధికారులు తనిఖీ చేయడానికి అయితే చర్యలు చేపట్టారు. ఈయన కడపలో వర్క్ చేశారు. సిద్ధాల శివప్రసాద్ అయితే ఇంచుమించుగా డెబ్బై కోట్ల స్థిరచరాస్తులు అయితే కనుక ప్రస్తుత ఎన్ ఇన్వెస్టిగేషన్ బృందానికి అయితే కనుక దొరికాయి. ఇంకా బ్యాంకు లాకర్లు అవి కూడా పరిశీలించాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు.